బిడ్డన రింకలేసి ఆ ఈడ్పు పడుపున ఈడ్పు ఈడ్పున జానపదంబులు ఇంపువ పూసిన కవనవనంబులు ఎగిసి పార ఎన్నెన్న ఏరులు మురిసి ఆడే బతుకమ్మ ఊరులు బుద్ధిని పాదపు ముద్రల బండ మన ఫరిగిరి కొండ వజ్రనాయకుల దేవరకొండ నేటి రాచకొండ.
పునా జానపదంబులు ఇడుపున పూసిన కవనవనంబులు ఎగిసిపార ఎన్నెన్న ఏరులు పాడు బుద్ధుని పాదం ముద్రల బండ
కొలనుపాక తీర్థంకర బాధ వర్ధమానముని తెలిపిన బోధ యాదగిరి నర్సన్న మక్కులు జానుపాడు సైదన్న సూక్తులు కలబడి నిలబడి కుడియడ మలబడి జులుమును తరిమిన దళాల పరువులు పూసిన పున్నం వెన్నెలమేనా
తెలంగాణ వీణ వాసిక చరితలు వలగొందిన పడు వైభవాల కోన స్వరజతుల వాణి స్వరజతుల వేణు.
వాసిక చరితలు వెలుగొందిన గత వైభవాల కోన పదగతుల వాని స్వరగతుల వేణి ఉప్పొంగి మురిసె ఉల్లముల బాని తాళాల జోల దరువుల యాల సంబూరమాడ సింగిడి మే అరే మోదుగు పూల వసంత హేళ తంగడు పూల బంగారు నేల.
అమ్మా జనార్దన్ ఇంత కథ ఉందా? పదగతులు స్వరజతులు పల్లవించి నేల తేనె తీయని వినై రాగమొలుకుతుంది. దిపద దరువుల మేర యక్షగానపుశాల పోతన కవియోగి భాగవత స్కందాల జమ్మి కొమ్మై ఉన్న తెలంగాణలో ఇవాళ ఏ సినిమాలకు అవార్డులు వచ్చినావో తెలుసా? నేను బాధ బాధపడ్డాను. అరే వీడుగులవేను ఏం డైరెక్టర్ వాడు, దురస అనేది మల్లేశాన్ని కొట్టి కొసరేసిండ్రు. మన పాట మన భాష మళ్ళీ మళ్ళీ చిన్నగా సార్ అక్కడ ఉండి అక్కడ ఒక సారు ఉన్నాడు, ఇక్కడ ఒక సారు కట్టిండు. నాకు వ్యక్తిగతంగా ఎవరిని తిట్టను కానీ నాకు ఇష్టమే వ్యక్తిగతం. కానీ ఇదంతా పోవాలంటే చప్పకు సంచి చేతుల జెండా జాతర బోధం తెలంగాణ జాతర బోధమా.
ఏయ్! ఏయ్!
జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా, తెలంగాణ జాతర పోదమా.
చప్పకు సంచి.
చేతుల జెండా జాతర పోదమా, తెలంగాణ జాతర పోదమా.
ఏయ్!
జబ్బకు సంచి చేతుల జెండా జాతర పోదమా,
జాతర పోదమా తెలంగాణ జాతర పోదమా. ఏయ్!
జబ్బకు సంచి
చేతుల జెండా జాతర పోదమా తెలంగాణ జాతర పోదమా.
అరే చేతుల జెండా జాతర పోదమా, తెలంగాణ జాతర పోదమా.
చెప్పకు సంచి చెప్పకు సంచి. Thank you so much. మట్టి పాటల పల్లె పాటల మా గోరటి వెంకన్నకి.
సార్ వెంకన్నకు గట్టిగా చప్పట్లతోని, ఎందుకంటే.